హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షాపింగ్ మాల్కి వచ్చేసాను. మాల్లోకి ఎంటర్ కాగానే ఈ బొమ్మలతో ఫొటోస్ తీసుకున్నాను. మాల్లో ఎన్ని వస్తువులు ఉన్నా మన లేడీస్ ఎప్పుడు ఇష్టపడేటివి ఏంటండి, డ్రెస్సెసే కదండి. డ్రెస్సెస్ కాడికి వెళ్ళాను, కొన్ని టాప్స్ చూశాను. వాటి కాస్ట్ని బట్టి నాకు నచ్చిన డ్రెస్సెస్ తీసుకున్నాను. ఆ డ్రెస్సెస్ చూస్తుంటే నేను చంద్రముఖి పట్టిన దయ్యంలాగా జ్యోతిక ఎట్లా ప్రవర్తిస్తుందో అట్లా మారిపోయానండి.
అక్కడ గంగముఖంలో ఒక విచిత్రమైన మార్పుని నేను చూశాను.
వడ్డాణం, కాసుల పేరు,
అంతవరకు గంగని అటువంటి స్థితిలో నేనెప్పుడూ చూడలేదు.
పాపిడి బిళ్ళ,
She was in a psychic vibration.
లోలకులు.
ఆ తర్వాత షాపింగ్ మాల్ అంతా అలా తిరిగేశాను. చూడండి, నాకు నచ్చిన టాప్స్ అన్నీ చూస్తూ ఉన్నాను. రకరకాల కలర్ టాప్స్ ఉన్నాయి. వాటి కాస్ట్ని బట్టి నాకు ఏవి నచ్చాయో అవి తీసుకొని నాకు నచ్చిన వరకు తీసుకున్నాను. అన్ని టాప్స్ నచ్చేసాయి నాకు, అన్నీ తీసేసుకోవాలనిపించింది. చూడండి, వైట్ కలర్ టాప్ బాగుంది కదా. ఆ తర్వాత ఈ వస్తువులు చూడండి, ఇంకా టాప్స్ ఉన్నాయి చిన్నపిల్లలకి, టీ షర్ట్స్, ఇంకా లెగ్గిన్స్, వాటి కాస్ట్ అన్నీ పెట్టేస్తున్నారండి. టాప్స్ రకరకాలుగా పెట్టున్నారండి. Modern tops, normal tops, cotton tops, తక్కువ ప్రైజెస్ ఉండేటివి, ఎక్కువ కాస్ట్ ఉండేటివి, జెంట్స్కి మళ్ళీ హోమ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంటికి కావాల్సిన సోప్స్, సర్ప్స్ ఇవన్నీ ఉన్నాయి. నాకేమైతే అవసరం ఉన్నాయో అవి వరకే తీసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయండి. Perfumes, toothpaste, face creams, face packs. నేను ఎప్పుడు పపాయా ఫేస్ ప్యాక్ యూస్ చేస్తానండి, నాకు అదొకటే పడుతుంది. పౌడర్స్లోకి వచ్చి పాండ్స్ పౌడర్ యూస్ చేస్తాను. చూడండి, టూత్పేస్ట్లో వచ్చి నాకు సెన్సోడైన్ ఇష్టం అండి, సెన్సోడైనే వాడతాను. చాలా బాగున్నాయి, కాస్ట్ కూడా తక్కువగానే ఉన్నాయి మార్ట్లో. తర్వాత ఫ్రూట్స్ కాడికి వచ్చాను. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, మిల్క్స్ చాలా ఉన్నాయి. వాటి కాస్ట్ కూడా అక్కడే వేసేస్తున్నారు. మనం తీసుకున్న దాన్ని బట్టి, వెయిట్ని బట్టి వాళ్ళు మనకి వేస్తారు. చూడండి, మామిడి పండ్లు ఎంత బాగున్నాయి. వాటి స్మెల్ చూస్తేనే తీసేసుకోవాలనిపించేట్టు ఉన్నాయి. ఆయిల్స్ చాలా ఉన్నాయండి.
అంతేనండి, అలా అన్నీ తిరిగేసి నాకు కావాల్సిన వస్తువులు, నచ్చిన వస్తువులు అన్నీ తీసేసుకున్నానండి. చివరిగా వచ్చేటప్పుడు ఒక ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నాను. చూడండి, ఐస్ క్రీమ్స్లో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. అన్నీ తీసేసుకోవాలని అనిపిస్తుంది, కానీ కాస్ట్ కొంచెమే కదండి. నాకు ఎప్పుడు ఐస్ క్రీమ్స్లో బటర్ స్కాచ్ అంటే చాలా ఇష్టము. మీకే ఐస్ క్రీమ్స్ అయితే ఇష్టమో కామెంట్ చేయండి. అంతేకాదు, రకరకాల చాక్లెట్స్ కూడా ఉన్నాయండి. డైరీ మిల్క్స్ చిన్నవి పెద్దవి చాలా రకాల డైరీ మిల్క్స్ ఉన్నాయండి. మీకు కూడా డైరీ మిల్క్ అంటే ఇష్టమైతే కామెంట్ చేయండి. Please subscribe my channel. మీరు ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.